రాను రాను వివాహ బంధానికి విలువ లేకుండా పోతుంది. మూడు ముళ్ల బంధంతో ఒక్కటైన జంట కష్టసుఖాలలో పాలు పంచుకుంటూ కలకాలం తోడు నీడుగా ఉంటామని పెళ్లిలో చేసిన ప్రమాణాలు మంటగలిసిపోతున్నాయి. వివాహేతర సంబంధాలు ప్రేమ పేరుతో భార్య లేదా భర్తను దారుణంగా హతమార్చుతున్నారు. ఇష్టం లేని పెళ్లిళ్లకు నిండు ప్రాణాలు బలైపోతున్నాయి. మేఘాలయ హనీమూన్ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటన మరువకముందే మరో మహిళ తన భర్త అంటే తనకిష్టం లేదని పెళ్లైన ముప్పై ఆరు రోజులకే భర్తకు భోజనంలో పురుగుల మందు కలిపిపెట్టి హతమార్చింది. ఈ దారుణ ఘటన ఛత్తీస్గఢ్లో చోటు చేసుకుంది. ఛత్తీస్గఢ్లోని విష్ణుపూర్ గ్రామానికి చెందిన రఘునాథ్ సింగ్ కుమార్తె సునీతను మే పదకొండున జార్ఖండ్లోని గార్గియా జిల్లా బహుకుందర్ గ్రామానికి చెందిన బుద్నాథ్ సింగ్ అనే వ్యక్తికిచ్చి ఘనంగా వివాహం చేశారు. అయితే వివాహం జరిగిన మరుసటి రోజే నవవధువు సునీత తనకు భర్త అంటే ఇష్టం లేదని చెప్పి తన పుట్టింటికి వెళ్లిపోయింది. ఈ క్రమంలో ఇరు కుటుంబాల పెద్దలు పంచాయతీ పెట్టి సునీతకు నచ్చజెప్పి మళ్లీ తనను కాపురానికి పంపించారు. అయితే భర్త అంటే ఏమాత్రం ఇష్టం లేని సునీత అతడిని ఎలాగైనా చంపాలని స్కెచ్ వేసింది. ఈ నేపథ్యంలో గత శనివారం జూన్ పద్నాలుగవ తేదీన భర్తతో కలిసి సునీత మార్కెట్కు వెళ్లింది. కూరగాయల చెట్లకు మందు కొట్టాలని చెప్పి భర్తతో పురుగుల మందు కొనిపించింది. మరుసటి రోజు ఆదివారం రాత్రి భర్త తినే భోజనంలో ఆ మందు కలిపి పెట్టినట్లు తెలుస్తోంది. ఇక రాత్రి భోజనం చేసి నిద్రపోయిన భర్త బుద్నాథ్ నిద్రలోనే మృతి చెందాడు. విషయం తెలుసుకున్న మృతుడి తల్లి, కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన కోడలే కొడుకు తినే భోజనంలో విషం కలిపిందని ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు భార్య సునీతను అదుపులోకి తీసుకున్నారు.